హాయ్ అండి, మీకు బ్లౌజ్ కటింగ్లో ఏదైనా డౌట్స్ ఉన్నా కూడా ఈ వీడియో చూశారు అంటే పక్కగా క్లియర్ అవుతుంది. మీరు షోల్డర్ ఎంత తీసుకోవాలి, సంక డౌన్ అనేది ఎంత తీసుకోవాలి, తర్వాత ఫ్రంట్ పార్ట్లో మనము ఫ్రంట్ లెంత్ ఎంత తీసుకోవాలి, తర్వాత డాట్స్ ఎలా పెట్టుకోవాలి, ఇలా ప్రతి ఒక్కటి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. మీరు వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. ఇంకా లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం.
హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు మీకు ఈజీ పద్ధతిలో అయితే బ్లౌజ్ కటింగ్ అయితే చూపించబోతున్నాను. ఇదిగోండి, నేనైతే కస్టమర్వే రెండు బ్లౌజులు రెండు లైనింగ్స్ కూడా పెట్టేశాను. అయితే మనము ముఖ్యంగా చూసుకోవాల్సింది చెస్ట్ లూజ్ అనమాట. మీకు చెస్ట్ లూజ్లో తేడా వచ్చింది అనుకోండి, మనకి బ్లౌజ్ టైట్ అవ్వడము లేదా లూజ్ అవ్వడము జరుగుతుంది అనమాట. కాబట్టి ఎప్పుడైనా కూడా మనము కరెక్ట్ చెస్ట్ లూజ్ అనేది తీసుకోవడం మెయిన్ అనమాట. ఇప్పుడైతే చూడండి, నేనైతే బ్లౌజ్ని ఇలా నీట్గా బ్యాక్ పార్ట్ ఇలా సర్దేసి పెట్టేసుకున్నాను. ఇప్పుడు మనం చెస్ట్ లూజ్ అనేది చూద్దాము. ఈజీగా మీకు ఇక్కడ నుండి ఇక్కడ సంక దగ్గర నుండి టేప్ ఇలా పెట్టేసేయండి. ఇలా నీట్గా సర్దేసేయండి, క్రాస్ అస్సలు ఉండకూడదు. ఇలా చూసుకొని ఇక్కడ ఈ సంక దగ్గర నుండి ఈ సంక వరకు ఎంత ఉందో చూసుకోండి. ఎంత వచ్చిందంటే 20 వచ్చింది. 20 అంటే ఇటు side back side 20, front side 20, మొత్తం 40. అంటే ఈ బ్లౌజ్ వచ్చేసి 40 సైజ్ బ్లౌజ్, అంటే చెస్ట్ వచ్చేసి 40. ఓకేనా? ఇది తర్వాత నడుములో చూసుకోండి ఒకసారి. ఉక్సు బెల్ట్ దగ్గర నుండి ఈ విధంగా ఈ కాజా బెల్ట్ని స్కిప్ చేయండి. కాజా బెల్ట్ని స్కిప్ చేసేసి ఎంత వచ్చిందో చూడండి ఒకసారి, మళ్ళీ చూపిస్తాను. ఇక్కడ నుండి ఈ విధంగా సింపుల్గా చెప్తానండి. ఇదిగోండి, పావు తక్కువ 35 అంటే 35 వేసుకోండి, పావు ఏముంది కానీ 35 అంటే మనము దీనికి దీనికి మనకు ఒక 5 ఇంచెస్ అనేది డిఫరెన్స్ అయితే ఉంది. ఇప్పుడు ఎడ్జెస్ అనేది సమానంగా ఉండడం కోసం ఒక మార్క్ అయితే చేసేసుకుందాము. ఇదిగోండి ఇలా. తర్వాత ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు. ఓకేనా? క్లియర్గా చెప్తాను, మీరు వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా వినండి. మీరు ఈ ఒక్క వీడియో చూసినా కూడా చాలండి, ఈజీగా బ్లౌజ్ కటింగ్ అనేది చేస్తారు. చూడండి, ఈ విధంగా మార్క్ చేసుకున్న తర్వాత ఫస్ట్ మనం బ్లౌజ్ హైట్ చూద్దాం. ఇదేంటి, బ్యాక్ ఈ డాట్స్ దగ్గర నుండి షోల్డర్ వరకు ఇక్కడ ఖర్చు ఉంది కదా ఎక్స్ట్రా, అక్కడ నుండి ఇక్కడ వరకు మార్క్ చేసేసి ఒక హాఫ్ ఇంచు పైనకి మార్క్ చేయండి ఖర్చు కోసం. ఓకేనా? ఇప్పుడు ఇక్కడ ఎంత వచ్చిందో అది చూసుకోండి కరెక్ట్గా, ఇక్కడ కూడా అంతే రావాలి. ఈ విధంగా చూసుకొని ఈ విధంగా స్ట్రైట్గా మార్క్ చేసుకోండి ఫస్ట్.
ఈ విధంగా ఇది ఖర్చు. ఓకేనా? ఇప్పుడు చెస్ట్ లూజ్ ఎంత వచ్చింది? 40 కదా. 40ని మనం 4తో డివైడ్ చేస్తే మనకి 10 ఇంచెస్ వస్తుంది. ఓకేనా? 10 ఇంచెస్ ఎక్స్ట్రా ఒక 2 ఇంచెస్. ఇక్కడ కూడా మనము డైరెక్ట్గా 40 అయినా వేసుకోవచ్చు, లేదా 35 వేసుకోండి. 35ని మళ్ళీ మనం ఈ విధంగా 4 భాగాలుగా చేసామనుకోండి, ఎంత వస్తుంది? 17.5. 17.5ని మళ్ళీ డబల్ ఫోల్డ్ చేస్తే మనకి పావు తక్కువ 9, అంటే ఒక పావు ఇంచు డిఫరెన్స్ అనేది వస్తుంది. పావు తక్కువ 9. మనము ఒక 1 ఇంచ్ అయితే ఇక్కడ డాట్స్ కోసం మార్క్ చేయాలి. తర్వాత 2 ఇంచెస్ సేమ్ ఎక్స్ట్రా. ఓకేనా? ఈ విధంగా అయినా మార్క్ చేసుకోవచ్చు. ఇక్కడ ఈ రెండు మార్కింగ్స్ని కలిపేసేయండి. కలిపేసిన తర్వాత ఇప్పుడు ఇక్కడ నెక్ చూసుకోవాలి. నెక్ చూసుకున్నా మనకి పర్లేదు, లేదు అంటే ఇక్కడ బ్యాక్ సైడ్ ఉంటుంది కదా, ఇక్కడ ఈ కప్పు చూసుకున్నా పర్లేదు అనమాట. ఎంత వచ్చింది? 4 ఇంచులు వచ్చింది. ఇక్కడ ఖర్చు ఆల్రెడీ ఉంది కింద 4 ఇంచులు మార్క్ చేసేసి ఖర్చు కోసం ఒక పావు ఇంచు. ఓకేనా? ఇప్పుడు మనము నెక్ వచ్చేసింది. తర్వాత షోల్డరు సంక డౌన్ రావాలి. షోల్డర్ వచ్చేసి ఎంత రావాలి అంటే ఇది వచ్చేసి చూడండి 10.5 ఉంది. అంటే ఇది డీప్ నెక్ అనమాట. డీప్ నెక్కి ఎప్పుడైనా కూడా డీప్ నెక్ ప్లస్ చెస్ట్ వచ్చేసి 40 ఉంది కాబట్టి మనకి పెద్ద size blouse plus deep neck అయినా కూడా మనం ఎంత పెట్టుకోవాలి? షోల్డర్ వచ్చేసి 5.5 పెట్టుకోవాలి. ఓకేనా? 5.5. అదే 5.5ని ఇక్కడ కూడా మార్క్ చేయండి. మార్క్ చేసిన తర్వాత సంక డౌన్ అనేది నేను 6.25 పెడుతున్నాను. చూడండి, కొంచెం పెద్ద సైజ్ బ్లౌజ్ కాబట్టి కొంచెం ఫ్రీగా ఉండాలి. ఒకవేళ ఇది 6.25 కూడా మనకు కరెక్ట్గా రాలేదు అంటే మళ్ళీ అడ్జస్ట్ చేసుకుందాం. 6.25 ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఎల్ షేప్ అనేది డ్రా చేయండి. తర్వాత ఇక్కడ 1.5 దగ్గరికి మార్క్ చేసేసి ఈ విధంగా. ఓకేనా? ఇప్పుడు ఇక్కడ మనకి ఎంత రావాలి? 9 ఇంచెస్ రావాలి. ఇక్కడ నుండి ఖర్చు వదిలేయండి. ఖర్చు వదిలేసి చూడండి, మనకి 9.15 అంటే 9.25 వస్తుంది. ఇది 9.25 వస్తుంది కాబట్టి మనకి 6 ఇంచులు సరిపోతుంది కరెక్ట్గా. ఓకేనా? మనకి 6 ఇంచులు పెట్టుకుంటున్నాను ఇప్పుడు, అంటే పావు ఇంచు తగ్గించాను. తగ్గించి మళ్ళీ 1.5 దగ్గరికి మార్క్ చేసుకొని ఈ విధంగా మీకు డాట్స్ అన్నీ క్లియర్గా కనిపించడం కోసం మళ్ళీ ఫ్రెష్గా ఇలా వేస్తున్నాం చూడండి, ఈ విధంగా. ఇప్పుడు 6 దగ్గరికి మార్క్ చేసాం కదా, ఇప్పుడు చూద్దాం ఒకసారి ఎంత వచ్చిందో. కరెక్ట్గా మనకి 9 ఇంచెస్ రావాలి ఇక్కడ నుండి. చూడండి కరెక్ట్గా వచ్చింది, 9 ఇంచెస్ దగ్గరికి వచ్చిందా, ఇక్కడికి 9 ఇంచెస్ దగ్గరికి వచ్చింది. ఇలా వస్తే మనకి కరెక్ట్ అనమాట. అంటే chest round plus chest loose plus arm loose అనేది మ్యాచ్ అవ్వాలి. ఓకేనా. ఇక్కడ మీ దగ్గర సైజ్ బ్లౌజ్ ఉంటే సైజ్ బ్లౌజ్తోనే పెట్టేసుకోండి. ఇది ఖర్చు ఇక్కడ నుండి ఈ విధంగా. లేదు అనుకోండి దాదాపు 2.5 సరిపోతుంది ఎవరికైనా. ఇదిగోండి ఈ సైజ్ బ్లౌజ్కి 2.5 కరెక్ట్ వచ్చింది. ఇక్కడ వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టేసుకొని 3 ఇంచెస్ పెడుతున్నాం. తర్వాత దీన్ని ఇలా మార్క్ చేసేసుకో. ఓకేనా. ఇప్పుడు ఇక్కడ రౌండ్ అనేది ఇలా తీయండి. ఓకేనా. ఇలా ఇలా అయిపోయిన తర్వాత ఇప్పుడు బ్యాక్ పార్ట్లో మనము బ్యాక్ డాట్స్ పెట్టుకోవాలి. ఇక్కడ వరకు ఎంత వచ్చింది, 11 9 కదా. ఇక్కడికి ఇది డబుల్ ఫోల్డ్ చేయండి. చూడండి ఈ నడుము లూజ్ని ఇలా టేప్తో డబుల్ ఫోల్డ్ చేసేసి ఇక్కడ ఒక మార్క్ పెట్టేసుకున్నాను. ఈ డాట్ లెంత్ వచ్చేసి 4 ఇంచెస్. ఓకేనా. 4 ఇంచెస్ దగ్గరికి మార్క్ చేసేసి ఇక్కడ సైడ్ హాఫ్ ఇంచు, ఇక్కడ సైడ్ హాఫ్ ఇంచు మనం డాట్ అనేది స్టిచ్ చేసుకోవాలి. ఓకేనా. ఇలా బ్యాక్ పార్ట్ అయితే ఈ విధంగా వచ్చేస్తుంది కదా. ఇప్పుడు కట్ చేద్దాం బ్యాక్ పార్ట్ని. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్ కట్ చేద్దాం. హ్యాండ్స్ కూడా ఆల్రెడీ డబుల్ ఫోల్డ్ ఉంది కదా, ఇంకొక ఫోల్డ్ చేస్తే మనకి 4 ఫోల్డింగ్స్ అవుతాయి. ఇప్పుడు ఇక్కడ ఎడ్జెస్ అనేవి సమానంగా లేవు కాబట్టి ఒక మార్క్ చేసేసేయండి. తర్వాత హాఫ్ ఇంచ్ ఖర్చు. తర్వాత ఈ కస్టమర్ వచ్చేసి 6.5 పెట్టుకున్నారు. వాళ్ళ సైజు బ్లౌజ్లో అయితే తక్కువ ఉంది. 6.5 వరకు ఒక మార్కు, హాఫ్ ఇంచ్ ఖర్చు కోసం. ఇక్కడ స్ట్రైట్గా లైన్ మార్క్ చేసేసుకొని ఇక్కడ నుండి 3 ఇంచుల దగ్గరికి ఒక మార్క్ చేయండి. తర్వాత లూజ్ వచ్చేసి 5.5. ఆర్మ్ లూజ్ వచ్చేసి 9 ఇంచెస్ కదా ఇక్కడ వరకు. ఇదిగోండి ఈ విధంగా ఇక్కడ ఖర్చు కోసం మనం ఎక్స్ట్రా ఇక్కడ జాయింట్ చేయాలి. ఇక్కడ నుండి ఇక్కడికి 1 ఇంచు స్ట్రైట్గా మార్క్ చేసేసి ఇదిగోండి ఇక్కడ నుండి ఈ విధంగా. ఓకేనా? ఇలా మనం చేత్తోనే ఇలా రౌండ్ అనేది తిప్పుకోవాలి. ఇప్పుడు లో తీసుకోవాలి కదా, ఈ 1.5 ఇంచ్ 1 ఇంచ్ దగ్గరికి ఒక మార్క్ చేసుకొని ఇక్కడ నుండి ఈ మిడిల్లో ఒక మార్క్ చేయండి. ఇక్కడ ఒక హాఫ్ ఇంచు, హాఫ్ ఇంచ్ ఇక్కడ నుండి కొంచెం తక్కువ, ఇది కొంచెం లావుగా పడుతుంది. ఈ విధంగా చూడండి, ఈ విధంగా రావాలి లోతు. ఓకేనా? నేను వచ్చేసి కస్టమర్స్ బ్లౌజులే మీకు చూపిస్తున్నానండి, కాబట్టి ఎక్కడ మిస్టేక్ లేకుండా పర్ఫెక్ట్గా మీకు ఈజీగా వచ్చేస్తుంది. ఇదిగోండి లోతు కూడా కట్ చేస్తున్నా. ఓకేనా? ఈ విధంగా రావాలి. ఎప్పుడైనా హ్యాండ్ కట్ చేసినప్పుడు ఇలా ఒక హైబ్రో షేప్లో వస్తే మనకి అది కరెక్ట్గా లోతు తీసినామని అర్థం. ఓకేనా? ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అనమాట. ఇప్పుడు బ్యాక్ పార్ట్ని తీసుకొని ఈ విధంగా, ఓకేనా, ఈ విధంగా పెట్టేసుకోండి. పెట్టుకున్న తర్వాత సేమ్ బ్యాక్ పార్ట్ ఎలా ఉందో యాజ్ it ఈజ్గా మనం అలానే మార్కింగ్ చేసుకుందాము. ఇక్కడ కూడా, ఇక్కడ మాత్రం ఒక పావించి ఎక్స్ట్రా మార్క్ చేస్తున్నాను, ఎందుకంటే ఇక్కడ ఉక్స్ బెల్ట్ కాజా బెల్ట్ స్టిచ్చింగ్ కోసం. ఎందుకంటే డబల్ లైన్ గీస్తున్నాను. ఓకేనా? అంతే, మిగతా అంతా సేమ్ బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలానే. ఓకేనా? ఇది extra back part mark చేసిన తర్వాత ఇప్పుడు తీసేద్దాం. ఇక్కడ ఒక చిన్న డాట్ పెట్టేసుకో. ఇప్పుడు ఇక్కడ ఇదైతే సైడ్ జాయింట్. ఓకేనా? ఇక్కడ ఈ డాట్ ఇలా ఎల్ షేప్ డ్రా చేయండి, లో తీయడానికి ఈజీగా ఉంటుంది బిగినర్స్కి. అండ్ ఇక్కడ ఖర్చు ఇక్కడ స్ట్రైట్గా మార్క్ చేసుకున్నాను. చూడండి, ఇక్కడ కరెక్ట్గా 2.5 రావాలి, రాలేదు కాబట్టి మళ్ళీ ఇక్కడ కరెక్ట్గా రావాలి. ఓకేనా? ఇప్పుడు ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ ఇక్కడ మార్క్ చేసేసుకొని లోతు తీసుకోండి ఈ విధంగా. ఓకేనా? ఇలా లోతు తీసుకున్న తర్వాత సైజ్ బ్లౌజ్లో నెక్ ఎంత ఉందో చూద్దాము. ఈ విధంగా బ్యాక్ ఫ్రంట్ పార్ట్లో హుక్స్ బెల్ట్ సైడ్ ఉన్న ఈ ఫ్రంట్ పార్ట్ని ఈ విధంగా నీట్గా అడ్జస్ట్ చేసుకోండి. ఇక్కడ కూడా క్రాస్ లేకుండా అడ్జస్ట్ చేసుకొని ఇక్కడ ఒక స్కేల్ ఇలా పెట్టుకోండి. బిగినర్స్ ఎంత తీసుకోవాలనేది ఐడియా రాదు కదా. ఇప్పుడు ఈ స్కేల్ వరకు ఈ షోల్డర్ దగ్గర నుండి ఎంత ఉందో చూడండి, ఎంత ఉంది ఫస్ట్ హుక్స్ వరకు చూడండి. ఇక్కడ ఫస్ట్ హుక్స్ వరకు ఈ విధంగా ఎంత వచ్చింది, 6.5, 6.25 వచ్చింది. ఈ 6.25ని ఇక్కడ నుండి ఇక్కడికి మార్క్ చేయండి. ఓకేనా? మార్క్ చేసిన తర్వాత ఇదిగోండి ఇలా రౌండ్ అనేది తీయండి. మనకి ఇక్కడ ఇలా రౌండ్గా తీస్తే ఇలా అనేసేయండి, మీకు రౌండ్గా వస్తుంది. ఇలా పెంచాల్సిన అవసరం కూడా లేదు. ఇక్కడ నుండి ఇలా ఇక్కడ మాత్రమే రౌండ్ చేస్తే చూడండి ఎంత రౌండ్గా వచ్చిందో, ఈ విధంగా రౌండ్గా వస్తుంది. చెక్ చేస్తాం, ఇదిగోండి కరెక్ట్గా వచ్చింది. ఒక హాఫ్ ఇంచు ఖర్చు కోసం ఉక్స్ బెల్ట్ హైట్ చూస్తున్నాను. ఈ పావు ఇంచు ఖర్చు దగ్గర నుండి ఉక్స్ బెల్ట్ జాయింట్ వరకు ఇక్కడికి ఒక మార్కు, ఈ రెండు డాటు ఇక్కడ జాయింట్ కోసం ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా. ఓకేనా? ఇప్పుడు ఇక్కడ ఫ్రంట్ లెంత్ ఇక్కడ షోల్డర్ దగ్గర నుండి ఇదిగోండి షోల్డర్ దగ్గర నుండి ఈ ఫ్రంట్ టక్స్ వరకు ఇలా చూడండి, నీట్గా సాగదీయకుండా ఇలా ఫ్లోర్ పైన పెడితే మీకు ఈజీగా ఉంటుంది. ఓకేనా? ఇక్కడ వరకు వచ్చిందా, ఒక హాఫ్ ఇంచ్ కింద ఖర్చు కోసం ఈ డాట్ లెంత్ ఎక్కడికి ఉందో అక్కడికి మార్క్ చేయండి. ఓకేనా? ఇలా వచ్చేసిన తర్వాత చూడండి ఇక్కడ నుండి ఫ్రంట్ లెంత్ దాదాపు ఎంత ఉందంటే ఒక లైన్ తక్కువ కానీ 13.5 ఉంది. ఓకేనా? ఇప్పుడు సైడ్ జాయింట్ సైడు ఒక పావించు ఖర్చు వదిలేసి ఇక్కడ నుండి షేప్ బెల్ట్ జాయింట్ వరకు ఎంత ఉందో చూసుకోండి. ఇదిగోండి ఇక్కడ కరెక్ట్ వచ్చింది, ఇది హాఫ్ ఇంచు ఎక్స్ట్రా. ఇప్పుడు ఈ మూడు డాట్స్ని ఈ విధంగా కలపండి. ఓకేనా? ఈ విధంగా కలిపిన తర్వాత మనము డాట్స్ అనేది పెట్టుకోవాలి.
ఇది కొంచెం పెద్ద సైజ్ బ్లౌజే కాబట్టి నేనైతే 3.25 ఇంచుల వరకు పెడుతున్నాను ఇక్కడ నుండి. తర్వాత ఒక 1 ఇంచ్, 1 ఇంచ్, 2 ఇంచెస్. ఇక్కడ ఆల్రెడీ లెంత్ పెట్టాం కాబట్టి ఇక్కడ వరకు. ఓకేనా? ఇది మెయిన్ డాట్. ఇక్కడ నుండి ఇక్కడ వరకు టేప్తో కొలవండి. పావు ఇంచ్ వదిలేసి 5.5 వచ్చింది కదా, 5.5కి మిడిల్కి ఫోల్డ్ చేయండి. ఇక్కడ మార్క్ చేసేసి డాట్ లెంత్ వచ్చేసి 2.5 పెట్టేసేయండి. ఈ రెండింటికి మిడిల్లో ఒక పాయింట్ పెట్టేసుకొని ఇక్కడ సంక సైడ్ డాట్, ఇంతే అనమాట. ఫ్రంట్ పార్ట్ చాలా ఈజీ. ఇక్కడ డాట్స్ టక్స్ ఇవ్వండి, కుట్టేటప్పుడు ఈజీగా ఉంటుంది. ఓకేనా? ఇప్పుడు front part, back part, hands అయిపోయింది. లాస్ట్లో షేప్ బెల్ట్. ఇదిగోండి షేప్ బెల్ట్ కూడా ఈ సైజ్ బ్లౌజ్లో ఎలా ఉందో అలానే తీసుకుంటాను. ఖర్చు ఎంత ఉందో చూడండి, దాదాపు ఖర్చుతో కలిపి మనకి 3.5 దాకా వచ్చింది. కొంచెం ఒక లైన్ ఎక్స్ట్రా తీసుకుంటున్నాను, 3.5. ఇక్కడ ఒక 3.5 దగ్గర ఒక మార్క్ చేసేసి ఒక పావుతొక్క 3. అయితే లెంత్ కొలవలే కదా, మనకి బ్యాక్ పార్ట్ ఎంత ఉందో అంత తీసుకోవాలి. ఇదిగోండి ఇక్కడ వరకు. ఓకేనా? ఇక్కడ వచ్చేసి 3 ఇంచులు. ఇప్పుడు ఈ మూడింటిని ఇలా కలిపేయండి, సింపుల్. ఓకేనా? ఇప్పుడు కట్ చేస్తాను. ఇది ఉక్స్ బెల్ట్ సైడ్ ఇలా గుర్తుపెట్టుకోండి. ఓకేనా? ఇప్పుడు రెడీ అయిపోయినాయి అనమాట. ఇదిగోండి బ్యాక్స్ రెండు.
రెండు బ్యాక్ పార్ట్లు, రెండు ఫ్రంట్, తర్వాత హ్యాండ్స్, తర్వాత షేప్ బెల్ట్. చూసారు కదా, మనం ఎప్పుడైనా కూడా ఈజీ పద్ధతిలో నేర్చుకున్నాం అనుకోండి కరెక్ట్గా వస్తుంది. అయితే ఇంకొక విషయం చెప్తాను మీకు. అయితే మీకు ఇక్కడ మీకు కొంతమంది ఏంటంటే ఎక్స్ట్రా తీసుకుంటాం కదా, ఇక్కడ ఈ రెండు సమానంగా ఉన్నాయి చూడండి. ఇక్కడ ఎక్స్ట్రా తీసుకుంటాము. కొంతమంది ఏం చేస్తారంటే కొంచెం ఎక్స్ట్రా తీసుకుంటారు. అయితే ఎక్స్ట్రా ఎందుకు తీసుకుంటారు అంటే మనకి ఇక్కడ షేప్ అనేది కరెక్ట్గా రానప్పుడు. అయితే ఇప్పుడు ఇక్కడ చూడండి ఎంత ఉందో మీకు చూపిస్తాను. ఇక్కడ ఉక్స్ బెల్ట్ దగ్గర నుండి ఇక్కడ వరకు ఎంత ఉంది, దాదాపు 8.25 ఉంది. ఇప్పుడు 8.25 అనేది కరెక్ట్గా వచ్చిందో లేదో చూస్తాను. చూడండి, ఇక్కడ నుండి ఇక్కడికి 3.25 అలా వచ్చింది అనుకోండి. ఆ 3.25 దగ్గర నుండి ఇదిగోండి 8.25 కరెక్ట్గా వచ్చిందిగా. ఇక్కడ వరకు ఖర్చు వరకు ఇలా ఖర్చు వరకు కరెక్ట్గా వచ్చింది. ఇలా రాకపోతే పెంచుకుంటారు, కానీ మనకు కరెక్ట్గా వచ్చింది. ఎందుకు అంటే మనం కరెక్ట్గా కట్ చేసాం కాబట్టి. కరెక్ట్గా కట్ చేయనప్పుడు మాత్రమే మనకు ఎక్కువ వస్తుంది అనమాట. ఒక్కొక్కసారి ఏంటంటే కొంతమంది మాత్రం రేర్గా వస్తాయి, ఎక్స్ట్రా వస్తాయి ఇక్కడి వరకు, అప్పుడు మాత్రమే పెంచుకోవాలి. అంతేగాని ఎక్స్ట్రా పెంచుకోవాల్సిన అవసరం లేదు. మనం బ్యాక్ పార్ట్ ఎంత తీసుకున్నామో ఫ్రంట్ పార్ట్ అంతే తీసుకున్నా కూడా మనకు కరెక్ట్గా సరిపోతుంది. ఓకేనా? అండ్ ఇంకేదైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్స్లో తప్పకుండా షేర్ చేయండి. ఓకేనా? Thank you for watching. Bye.